బీసీల రిజర్వేషన్ పితామహుడు, బీహార్ మాజీ ముఖ్యమంత్రి బీపీ మండల్ గారు ఆనాడు జనతాదళ్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు, మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశం మొత్తం కూడా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా బీసీల యొక్క రిజర్వేషన్ల గురించి కానీ వాళ్ళ యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అన్ని రంగాల్లో కూడా వెనుకబడిన ఉద్దేశం పైన 5 మందితో కమిటీ వేసి ఒక బీసీ కమిషన్, రెండో బీసీ కమిషన్ ఈ భారతదేశంలో ఏర్పాటు చేశారు. ఆ జాతీయ కమిషన్ బీసీ కమిషన్కి బీపీ మండల్ గారు చైర్మన్గా ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఆయన పర్యటన జరిపి బీసీ వర్గాల యొక్క ఏ రకంగా ఈ భారతదేశంలో అన్ని రంగాలలో కూడా అణగదొక్కబడి ఉన్నారనే ఉద్దేశం పైన ఈ దేశంలో 56% ఉన్నటువంటి బీసీ వర్గాలు మొత్తం కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించినప్పుడు మాత్రం ఈ భారతదేశం అభివృద్ధి చెందుతున్న ఒక మంచి ఉద్దేశంతో బీపీ మండల్ గారు 40 పాయింట్లతోటి యొక్క కేంద్ర ప్రభుత్వానికి ఆ రోజు ఇందిరాగాంధీ తదుపరి మొరార్జీ దేశాయ్ తర్వాత ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినప్పుడు 1980 డిసెంబర్ 31 తేదీన తన యొక్క బీపీ మండల్ కమిషన్ రిపోర్ట్ను అందజేశారు. ఆ రోజు దేశవ్యాప్తంగా కూడా అనేక ఉద్యమాలు బీసీల యొక్క హక్కుల కోసం 40 సూత్రాలతో కూడినటువంటి ఒక నివేదిక సమర్పించిన ఉద్దేశం పైన అగ్రకుల పెత్తందారులు మొత్తం కూడా ఈ భారతదేశంలో అనేక రకాలుగా ఉద్యమాలు చేపట్టినప్పుడు సుప్రీంకోర్టు బీపీ మండల్ యొక్క ఆ రోజు ఇచ్చినటువంటి దాని ప్రకారమే ఈ రోజు స్థానిక సంస్థలు రాజకీయ రిజర్వేషన్లు బీసీ వర్గాలకు వచ్చిందంటే బీపీ మండల్ గారు పెట్టినటువంటి ఫలితమే. అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా రిజర్వేషన్ బీసీ వర్గాలు అనుభవిస్తున్నారంటే ఆ మహనీయుడు కల్పించేటువంటి అవకాశం అనేది కూడా బీసీ వర్గాలు ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఇప్పటికి కూడా ఆయన ఇచ్చినటువంటి సిఫార్సులు అమలు చేయకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ వర్గాలపైన పక్షపాత ధోరణి చూపిస్తున్న దాన్ని బీసీ సంక్షేమ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు కూడా ఈ భారతదేశ ప్రధానమంత్రి ఒక బీసీ ప్రధానమంత్రి కూడా నరేంద్ర మోడీ గారు కానీ బీసీల పక్షపాతిగా పేరు చేసుకునే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే బీపీ మండల్ కమిషన్ రిపోర్టుని ఇచ్చారో ఆ మండల కమిషన్ రిపోర్టు 2 మాత్రమే అమల్లోకి వచ్చాయి. మిగతా 38 డిమాండ్లు కూడా ఇప్పటివరకు అమల్లోకి రాని కారణంగానే బీసీ వర్గాలు విద్య, ఉద్యోగ, రాజకీయ, సాంఘిక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం కూడా కుంటుపడుతున్న సందర్భంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మండల కమిషన్ సిఫార్సుల్ని తక్షణం అమలు పరచాలని కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికీ మా జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారు పార్లమెంట్లో రాజ్యసభలో అనేక పలుమార్లు కూడా ఈ ప్రస్తావన తీసుకొచ్చారు. ఇప్పటికన్నా ఆర్ కృష్ణయ్య గారి డిమాండ్ని బీసీ సంక్షేమ సంఘం చేస్తున్న పోరాటాలను గుర్తించి మండల కమిషన్ సిఫార్సును తక్షణం అమలు పరచాలని కూడా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ దేశంలో అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా, రాష్ట్ర ప్రభుత్వాలకు అందరూ కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా ఉద్యమాలు ఉధృతం చేస్తాం. బీసీ కమిషన్ సిఫార్సులను అమలు పరిచేదాకా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా సాధించుకుంటాం కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తున్నాం.